ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి.
అలాగే
కాకినాడ నుంచి వీరభద్రమ్మ రాస్తున్నారు. కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో చిన్న మొగ్గ వస్తే మంచిదా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
కొబ్బరికాయల నుంచి ధర్మ సందేహాల కార్యక్రమాన్ని మనల్ని మనం రక్షించినట్టుగా రక్షించాలి. ఈ కొబ్బరికాయల గురించి ఇన్ని ఏళ్లుగా ఎన్నో మార్లు మనం చెబుతూ వస్తున్నాం, అయినా సందేహాలు వస్తూ ఉన్నాయి.
చాలా ప్రశ్నలు వచ్చాయి.
సందేహం వచ్చింది అంటే మనలో జిజ్ఞాస పెరిగింది అని అర్థం. జిజ్ఞాస ఎప్పుడు పెరుగుతుంది? తెలుసుకోవాలి అనే కోరిక, తెలుసుకోవడం, కోరిక, లిలీష అంటే ఇంకా తీవ్రమైనటువంటి కోరిక. ఇటువంటి జిజ్ఞాస కలిగితే సందేహాలు పెరుగుతూ ఉంటాయి. దేహం ఉన్నంతకాలం సందేహాలుంటాయి. సందేహం తీరాలి అంటే సావధానమైన మనస్సు ఉండాలి. సావధానమైన మనస్సుకే సమాధానం లభిస్తుంది. కొబ్బరికాయలో ఆ విధంగా పువ్వు వచ్చింది, ఏమైనా ఇబ్బందులా అని ప్రశ్నించారు. ఇబ్బందులన్నీ మనస్సులో ఉన్నాయండి. కొబ్బరికాయలో ఏ ఇబ్బందులు లేవు. కొబ్బరికాయకు ఏ ఇబ్బంది ఉండదు. ఇబ్బందులన్నీ మనలోనే ఉన్నాయి. ప్రమాణం అంతఃకరణ ప్రవృత్తజ అన్నాడు కవికుల గురువు కాళిదాసు గారు. ప్రమాణం మనస్సు, మనోవై ప్రాజాపత్యం అని వేదం చెబుతుంది. మన మనస్సు చిత్తశుద్ధి, అంతఃకరణము పవిత్రతంగా ఉన్నప్పుడు ఎటువంటి అనుమానములు, ఆలోచనలు మనలో రావు. కొబ్బరికాయని కొట్టాం, ఆ నీటిని గ్లాసులో తీసుకున్నాం, ఆ నీటితో స్వామివారిని అభిషేకం చేశాం. కొబ్బరికాయని పగలగొట్టాం, ఆ వక్కలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించాం. కొంత మనం తీసుకున్నాం, కొంత ఇతరులతో పంచిపెట్టాం. మొగ్గ, మొక్క ఇలాంటివి ఏమైనా వచ్చాయి, వాటిని చీమలకు ఇతర క్రిములకు ఉపయోగపడే విధంగా ఏదైనా చెట్టు మొదలో విడిచిపెట్టేస్తాం. ఇక్కడ అనుమానాలేవి పెట్టుకోకూడదండి. కొబ్బరికాయల గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం.
అవును.
కొబ్బరికాయని పగులగొడితే కుళ్ళిపోతే ఏమైనా అవుతుందా? ఏమీ కాదు. ఆ కొబ్బరికాయని పక్కన పెట్టి ఆ ప్రాంతమంతా శుభ్రం చేసుకుని మరొక నారికేళాన్ని సమర్పిస్తాం. ఇక్కడ సమర్పించే మనస్సు పరిశుద్ధంగా ఉండాలి. ఇవేవి అనుమానాలు పెట్టుకోకూడదు. ఏమీ పర్వాలేదండి, సంతోషంగా ఉండండి. ఇది సమాధానం.
మరో ఉత్తరం చూద్దామండి.
అలాగే.